Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు మరొక కొత్త అంశం, Samskruthi TV ప్రేక్షకులు కోరుకున్నటువంటి అంశాన్ని ఈరోజు మీకు అందించే చిన్న ప్రయత్నం చేస్తున్నాం. శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే ఉంటారు. అది కొడుకు రూపంలోనో, కోడల రూపంలోనో, తల్లి రూపంలోనో, తండ్రి రూపంలోనో, ఏదో రూపంలో శత్రువులు మన పక్కనే, మనతోనే పక్కలో బల్లెం మాదిరిగా ఉంటారు అన్నది ఒకప్పుడు నానుడైతే, ఈరోజు యువత వివాహం అంటే భయపడి పారిపోయే పరిస్థితికి రావడానికి ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలకు ప్రధాన కారణంగా మారాయి. అన్నీ అలాగా ఉంటాయంటే నేను ఉండవు అని దానికి ఏకీభవిస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో వివాహ జీవితాలు అస్తవ్యస్తంగా మారుతున్నాయి. చివరికి ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోవడం, లేకపోతే ఎవరి జీవితాన్ని వాళ్ళు భరించడము అంతే తప్ప హత్యోదంతాలు మనం వినటం జరిగింది. ఈ హత్యోదంతాలు మొత్తం చూసిన తర్వాత దీని మూలాలు ఎక్కడున్నాయా అనేటువంటి ఒక పరిశీలనాత్మకంగా వెళితే బృహత్ పరాశర హోరలో కొన్ని అంశాలు ఇలా జరుగుతాయని కూడా ఇవ్వడం జరిగింది, కొన్ని సూత్రప్రాయంగా ఇచ్చారు. సో ఒకసారి గతంలో జరిగినటువంటి అంశాన్ని మీకు చెప్పే పని చేస్తాను. రాజా రఘువంశీ హత్య కేసు, అంతకుముందు సౌరభ్ మృతదేహం నీలిరంగు డ్రమ్ములో కనిపించడం దేశమంతటా సంచలనం సృష్టించింది. ప్రజలు దిగ్భ్రాంతి చెందారు. ఈ రోజుల్లో సమాజంలో ఇలాంటి సంఘటనలు పెరుగుతున్నాయి. భార్య తన ప్రేమికుడితో కలిసి తన భర్తను చంపేస్తుంది. భార్యాభర్తల ప్రేమ సంబంధంలో ఇంత విషం ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించేలా ఇలాంటి సంఘటనలు మనల్ని బలవంతం చేస్తున్నాయి. ఒకరినొకరు చంపుకోవడానికి తొందరపడ్డారు. ఈ ప్రశ్నకు సమాధానాన్ని జ్యోతిష్య దృక్కోణం నుండి చూస్తే పురాతన కాలం నుండి భార్యాభర్తల మధ్య సంబంధానికి ముందు జాతక సరిపోలిక చేయాలని చెబుతారు. కానీ జాతక పోలికలో భార్యాభర్తల మధ్య సంబంధంలో అవిశ్వాసం ఉండే అవకాశం ఉందా అని తెలుసుకోవడానికి గుణాలు మాత్రమే కాకుండా ప్రత్యేకమైన కలయికలను కూడా చూడాలి అన్నది నేటి యువకుల యొక్క ఆలోచనగా మారింది. జ్యోతిష్య దృక్కోణం నుండి చూస్తే 5వ శతాబ్దపు మేధిని జ్యోతిష్య శాస్త్ర పుస్తకం బృహత్ సంహితంలో ఇది మధురా కృష్ణమూర్తి గారు ఇప్పుడున్నటువంటి అధునాతన జ్యోతిష్యులకి సులభప్రాయంగా వ్రాయబడినటువంటి వాల్యూమ్స్. బహుశా ఇంతకంటే గొప్ప జ్యోతిష్య పండితుడు మనకు తెలుగు రాష్ట్రాల్లో దొరకడేమో. ఆయన గ్రంథాల్లో వ్రాయడం జరిగింది. ఒక స్త్రీ తన భర్తను చంపిన కొన్ని వివరాలు ఉన్నాయి, మరియు అలాంటి మహిళల మానసిక లక్షణాలు కూడా వీటిలో వివరంగా చెప్పడం జరిగింది. విక్రమాదిత్యరాజు 9వ రత్నాలలో ఒకటైన ఆచార్య వరాహమిహిరుడు రాసినటువంటి ప్రసిద్ధ పుస్తకం బృహత్ సంహితం యొక్క 77వ అధ్యాయంలో స్త్రీ పురుష సమాగమ అధ్యాయం యొక్క మొదటి 2 శ్లోకాల్లో ఆ కాలపు రాజులు వారి సొంత భార్యలను హత్య చేసి కొన్ని సంఘటనలు వివరించడం జరిగింది. వరాహమిహిర ప్రకారం విదురథరాజు తన విడిపోయిన భార్య ద్వారా ఆమె వీణలో దాచిన, అంటే ఆ వీణని మీటేటువంటి ఏవైతే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఈ చేతికి పెట్టుకున్నటువంటి మీటలు ఉన్నాయో వాటితో చంపబడ్డాడు విదురరాజు. కాశీరాజును అతని రాణి విషపూరితమైన చీలమండలంతో చంపింది. ఆసక్తి లేనివాడు అంటే ప్రేమించని స్త్రీ ప్రాణాంతకం కావచ్చు అని చెబుతారు. ఆచార్య వరాహమిహిరుడు ప్రేమతో నిండిన స్త్రీని ప్రశంసించారు మరియు ఆ స్త్రీకి లేని స్త్రీలు సంకేతాలు కూడా వివరంగా ఇచ్చాడు. ఆచార్య వరాహమిహిరుడు ప్రకారం పురుషుల పట్ల ప్రేమ లేని స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయి? దూరం నుండి వస్తున్న భర్తను చూసి వారి ముఖాన్ని ఎలా చిట్లించుకుంటారు? ఉద్దేశపూర్వకంగా భర్తను విస్మరిస్తారు. పొరపాటును కూడా వారు తమ భర్త మంచితనాన్ని గుర్తుంచుకోరు. భర్తను చూసి భయపడకుండా ఉదాసీనతో కూర్చుంటారు. వారికి చాలా డబ్బు లేదా ఏదైనా బహుమతులు ఇచ్చినా వారు సంతోషంగా ఉండరు. వారు కఠినంగా మాట్లాడతారు మరియు భర్త తమను తాకితే వారి శరీరాలు వణుకుతాయి, వెళ్ళిపోతారు. వారు తమ భర్త ముందు తమ గర్వాన్ని ప్రదర్శిస్తారు. వారు తమ కోపంతో ఉన్న భర్తను శాంతింపజేయడానికి ప్రయత్నిస్తారు. అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటారు. భర్త వస్తే గౌరవించే స్త్రీలు, భర్త యొక్క ప్రేమలతో తరించేటువంటి స్త్రీలు, రెండు రకాలు ఉన్నారని వరాహమిహిరుడు చెబుతున్నాడు. ఆచార్య వరాహమిహిరుడు తన పుస్తకం బృహస్పతి సంహితలో స్త్రీ పురుష సంయోగం అధ్యాయంలో రాజులు మరియు ముఖ్యమైన వ్యక్తుల యొక్క స్త్రీలను పూర్తిగా పరీక్షించిన వారు విశ్వసనీయంగా మారిన తర్వాతే వారి తమ ప్రేమను వస్తువుగా చేసుకోవాలని సూచించాడు.
బృహత్సంహిత ప్రకారం ప్రేమించే స్త్రీలు తమ ప్రేమికుడికి లేదా భర్తకు తమ భావాలను స్పష్టంగా చూపిస్తారు. వారు తమ నగలు, బట్టలు మొదలైన వాటిని చాలా శ్రద్ధతో చూపిస్తారు. ప్రేమించే స్త్రీలు తమ ప్రియమైన వారికి లక్షణాలను గౌరవిస్తారు మరియు అతని తప్పులని క్షమిస్తారు. వారు తమ భర్త స్నేహితులతో బాగా వ్యవహరిస్తారు మరియు తమ భర్త ప్రత్యర్థులను ద్వేషిస్తారు. ఆచార్య వరాహమిహిరుడు బృహత్సంహితంలో స్త్రీ ప్రశంస అధ్యాయంలో బ్రహ్మాజీ స్త్రీని అత్యంత విలువమైన రత్నంగా మార్చాడని చెప్పడం జరిగింది. మతం మరియు సంపద యొక్క సాధనాలు కూడా స్త్రీ కోసమే చేయబడతాయి. మనకు పిల్లలు, సంపద, ఆనందం లభించేది స్త్రీల వల్లనే. ఇంద్రియ సుఖం కూడా స్త్రీల నియంత్రణలోనే ఉంటుంది. ఇంట్లో స్త్రీలు లక్ష్మీదేవత కాబట్టి స్త్రీలు ఎప్పుడు గౌరవించబడాలి మరియు జాగ్రత్తగా రక్షించబడాలి. జ్యోతిష శాస్త్ర దృక్కోణంలో నుండి పరిశీలిస్తే జాతక తత్వము మరియు జాతక పారిజాతం వంటి గ్రంథాల్లో జీవిత భాగస్వామి శత్రువుగా మారే కొన్ని అవకాశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక స్త్రీ జాతకంలో 7వ స్థానాధిపతి 6వ స్థానంలో ఉండి శని మరియు కుజుడు వంటి దుష్టగ్రహాల దృష్టి కలిగి ఉంటే ఆ జాతకుడికి భార్య అతనికి శత్రువు అవుతుంది. 7వ ఇంట్లో దుష్టగ్రహాలు శని, కుజుడు, రాహువు లేదా కేతువు ఉండి ఉంటే, 7వ అధిపతి దుష్టగ్రహము లేదా నవాంశంలో ఉంటే ఆ జాతకుడి భార్య దుష్టురాలుగా కావచ్చు. జైమిని జ్యోతిష్యం ప్రకారం దారాకారక గ్రహం, ఖ్యాతికారక గ్రహం కలిసి ఉండి దుష్టగ్రహాలచే బాధపడుతుంటే ఆ జాతకుడి భార్య కూడా అతనికి శత్రువే కావచ్చు. బృహత్పరాశర హోరాశాస్త్రానికి చెందిన స్త్రీ అధ్యాయ జాతకంలో విష్కన్య యోగము, అంటే విషకన్య యోగము అంటాం కరెక్ట్ కాదు, కానీ విషకన్య యోగం ఉంటే అప్పుడు ఆ స్త్రీ వైవాహిక జీవితంలో ఎప్పుడు విభేదాలని సృష్టించుకుంటుంది. రాబోయే 7 సంవత్సరాల్లో విడాకుల కేసులు పెరుగుతాయి. యువతకు వివాహంపై ఆసక్తి తగ్గుతుంది. ఈ 7 సంవత్సరాలు అంటే ఇక్కడ స్వాతంత్ర భారతదేశానికి ప్రస్తుతం కుజ మహాదశ నడుస్తుంది కాబట్టి ఈ కుజ మహాదశ 7 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ కుజ మహాదశలో భారతదేశంలో లైంగిక వ్యభిచారం, పాశ్చాత్య సంస్కృతి ప్రభావం, వివాహేతర సంబంధాలు, లైంగిక కుంభకోణాలు, ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలు మరియు విడాకుల కేసులు వేగంగా పెరిగేటువంటి అవకాశం ఉంది.
యువతకు వివాహంపై ఆసక్తి తగ్గుతుంది మరియు తక్కువగా పిల్లలు పుట్టడం జరుగుతుంది. జనన రేటు కూడా వేగంగా తగ్గుతుంది. భారతీయ శిక్షణా స్మృతిలోని సెక్షన్ 498A దుర్వినియోగం గురించి చర్చ పెరుగుతుంది మరియు ప్రభుత్వము దానిలో ఉన్న సవరణలు చేయవలసి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏ తర్వాత ప్రేక్షకులు అడిగినటువంటి సమాధానం చూస్తే, ప్రేమగా చూపించేటువంటి భర్త కంటే ఆసక్తికరంగా, నమ్మకంగా తడిగుడ్డతో గొంతులు కోసేటువంటి స్నేహితుల మాటలు విని కాపరాలు పాడు చేసే వాళ్ళని మనం చూసాం. అంటే వీడు సుఖంగా ఉండడు, పక్కవాడిని సుఖంగా ఉండనివ్వడు. దీనికి కారణం చెప్పుడు మాటలు వినడం. రెండోది, కట్టుకున్న భర్తతో తిరగడానికి ఆసక్తి ఉంటుంది, అతనితో అన్ని రకాల వస్తువులు, బట్టలు, నగలు ఇవన్నీ చేయించుకోవడం అవసరం. సరే, భార్యకి కాబట్టి ఇష్టపడి చేయిస్తారు, పెట్టుకుంటారు. కానీ ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఇంత వెచ్చించినటువంటి, ప్రేమగా కొనిపెట్టినటువంటి వస్తు వస్త్ర సముదాయాల కంటే ఎవడో పోరంబోకోడు చెప్పేటువంటి మాటలు విని ఇది నిజం అనుకోవడం వారి అజ్ఞానానికి తార్కాణం. రెండోది, ఈ మధ్యకాలంలో కట్టుకున్న భర్తని దూరంగా పెట్టైనా సరే, ఇంకా అవసరమైతే ఇంకాస్త గుంజం, లేకపోతే బ్లేడ్లు పెట్టి చాకులు పెట్టి కోస్తాం. చివరికి వారు సుఖపడరు, ఎదుటివాడిని సుఖపడరు, దైవానికి అవమానం, దైవం ముందు చేసిన ప్రమాణ అవమానం. వీళ్ళు అన్ని రకాలుగా సభ్య సమాజంలో మోసాలు చేసుకుంటూ బురదలు జల్లుతూ ముందు వచ్చినటువంటి చెవుల కంటే వెనకొచ్చినటువంటి కొమ్ములు వాడి, కాబట్టి ఇటువంటి జీవితాలను పాడు చేసేటువంటి వ్యవస్థ తయారైంది. మా కుటుంబాల్లో కొన్ని వ్యవస్థ జరుగుతున్నాయి. తల్లి కూతురికి పెళ్లి చేస్తుంది దేవుని ఎదుట ప్రమాణం చేయించి, అదే తల్లి కూతురికి అక్రమ సంబంధం అంటగొడుతుంది పెళ్లి చేసుకున్నవాడితో. మరి దాని తల్లి అనాలా, ఇంకా ఏమనాలి? అంటే నీ కూతురికి వివాహం చేసి చేసుకున్నవాడితో అక్రమ సంబంధాలు అంటగడతారు, వాడి జీవితాన్ని సంకనాకిస్తారు. ఒట్టిపోయిన అంటే అన్నీ అనుకున్నట్టు బర్రెలాగా పాలు పిండుకొని ఒట్టిపోయిన గొడ్డును బజారును బారేస్తారు. మీరు మనుషుల, పశువుల, జంతువుల? కూతురుకు అక్రమ సంబంధాలు అంటగట్టేటువంటి తల్లిని సభ్య సమాజం ఏ రకంగా అనాలో ఒకసారి ప్రేక్షకులు ప్రశ్న వేసుకోండి, కామెంట్ చేయండి దీని మీద. అన్నీ అనుకూలంగా ఉండి కాపురం చేసి అన్నీ కూడబెట్టి అన్నీ సంపాదించి సంసారం చేసేటువంటి భర్తని ఎవడో ఒక పోరంబోకోడు చెప్పాడని చెప్పి వాడిని పక్కన పెట్టి వాడు బురద జల్లి వాడి పెళ్ళానికి వీడికి మళ్ళీ అక్రమ సంబంధం అంటగట్టి, మరి అటువంటి ఆడదాన్ని సమాజంలో ఏమనాలి? కాబట్టి వివాహ వ్యవస్థ అనేటువంటిది రాబోయే రోజుల్లో యువతకు స్త్రీ ద్వేషం కలిగే అవకాశాలు ఉన్నాయి. వివాహాలు వద్దు, క్షణికమైన సుఖం కోసం వివాహం చేసుకుంటే జీవితాంతం బాధపడాలి అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారంటే దానికి కారణం ఎక్కడ జరిగింది, లోపాలు ఎక్కడ జరిగాయి అనేటువంటిది ప్రశ్నించుకోకపోతే సమాజంలో వివాహ వ్యవస్థకు నూతన జననానికి మనమే విఘాతకులుగా మారుతున్నాం. అంతే తప్ప చంపేస్తాం, బ్లేడ్లు పట్టుకు తిరుగుతాం, చాకులతో నరుకుతాం అనే వాళ్ళని ఉన్మాదులుగా మనం చెప్పాలి. అటువంటి దుశ్చర్యలకు పాల్పడవద్దు. వివాహం కాకపోయినా సరే ప్రశాంతంగా ఉండండి, నష్టమేం లేదు, మార్గాలు ఉన్నాయి. భార్య సుఖం కోసం, భార్య ఆనందం కోసం, భార్య సమాజంలో గౌరవంగా ఉండాలి అని వారికి మంచి వస్త్రాలు, బట్టలు, నగలు, విలాసాలు, విహారయాత్రలు ఇన్ని చేసి చివరికి ఏదో ఒక చిన్న సంఘటన కోసం నీతో కాపురం చేసే వ్యక్తిని నీవు ఎంత చులకనగా చూసావో ఆ భర్తను వదిలేసిన నిన్ను కూడా చులకనగా సమాజం చూస్తుంది అని అనుకోకపోతే సమాజంలో మనం గౌరవంగా బతకలేము. కాబట్టి ఇవన్నీ భవిష్యత్తులో జరగబోయేటువంటి ఉపద్రవాలకి మనం పునాది వేసుకుందామా? సమాజం ఏమనుకున్నా పర్లేదు, మేము మర్డర్లు చేస్తాం, వదిలేసిన మొగుడు కోసమో ప్రేమించుకున్న ప్రియుడి కోసమో భర్తలను హత్య చేస్తాం ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకుంటాం. నిన్న చూసాం మనం మీడియాలో 17 పెళ్ళిళ్ళు చేసుకుంది. ఓహో, ఆమె 17 చేసుకుందా, నేను చేసుకుంది తక్కువేగా, పర్లేదు, నెంబర్ తక్కువగానే ఉంది. కాబట్టి ఇటువంటి విపరీతమైనటువంటి ధోరణులు సమాజంలో చొరబడటానికి కారణం ఉన్మాదం, అధిక లావినెస్. కట్టుకున్న భర్త ఒక మాట అంటే భరించలేవు, నీ కాళ్ళు పట్టుకోవాలా, నీ గడ్డం పట్టుకోవాలా, దాన్ని తెప్పించడానికి అనేక రకాల విలాసాలు చూపించాలా, మళ్ళీ వాడిని పక్కన పెట్టి ఎవడో చెప్పాడని అంటే 25 సంవత్సరాల వైవాహిక జీవితంలో భర్తలో మీరెవరు మంచిని చూడలేదా? ఒక్క క్షణం ఆలోచించుకోండి, చూడలేదా? ఆ క్షణానికి చెడు కనపడుతుంది, అదే భూతం. దానికి ఆజ్యం పోసేవాడు, అది కాపురం చేయదు, అది ఇంకో మొగుడితో తిరుగుతుంటుంది. వాడు కాపురం చేయడు, అది ఇంకో దాన్ని తిరుగుతాడు. కీస్ పార్టీలని. అరే, కట్టుకున్నటువంటి భర్తకి ఇంకొక దానితో అక్రమ సంబంధం అంటగట్టేటువంటిది నువ్వెట్ట మనిషివి? కట్టుకున్న మగుడికి తల్లి అక్రమ సంబంధం అంటగడితే ఆమెంతటి మహాతల్లి. పెళ్లి చేసావు, అల్లుడిగా చేసుకున్నావు, అల్లుడికి కూతురు అక్రమ సంబంధం ఏంటండి? సమాజం ఎడిపోతుంది. ఇది ఒక బతికేనా? మనం బతికేది ఒక బతికేనా? అటువంటప్పుడు కొడుకులకి పెళ్లి చేయమాకండి, కూతుళ్ళకి పెళ్లి చేయమాకండి, వదిలేయండి. ఆధునిక ప్రపంచంలో ఉన్నాం కదా, ఎవరితో ఎక్కడైనా ఎప్పుడైనా తిరగచ్చు, ఇష్టం ఉన్నప్పుడు తిరగచ్చు, ఇష్టం లేనప్పుడు వాడికి ఇంకొక అక్రమ సంబంధంగా అంటగట్టి వాడిని సమాజంలో ఒక వెధవగా ముద్ర వేసి పతివతల మాదిరిగా కూర్చుంటే సమాజం చూస్తూ ఊరుకోదు, పిచ్చి కుక్కలను కొట్టేట్టు బజార పడేస్తుంది. That's means తల్లిదండ్రులు ఆలోచించండి, పిల్లల యొక్క ఇష్టాయిష్టాలని తెలుసుకొని పెళ్లి చేయండి. మరొక నమ్మి వచ్చినటువంటి వ్యక్తికి నట్టేట ముంచకండి. బ్లేళ్లతో, కత్తెరలతో, చాకులతో మర్డర్లు చేయించి చివరికి దాని అంటారు మన గరికపాటి అని చెప్పారు ఉపన్యాసంలో, ఈ మధ్యకాల సుపారీలు ఇస్తున్నారట. వీళ్ళు సమాజానికి నిధులు చెప్పేవాళ్ళు. రాబోయే రోజుల్లో యువత వివాహం మీద అనాసక్తి ఉన్నారంటే జరుగుతున్నటువంటి సంఘటనలే మాలాంటి పెద్దలు చెప్పేటువంటి అనుభవాలే. టేక్ కేర్, ఆలోచించండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.